హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అమ్మ అయితే నా కోసము ధనియాలు జీలకర్ర పొడి, అలాగే చికెను మటను ఫిష్ గ్రేవీలోకి వేసుకోవడానికి మసాలా పౌడర్ అయితే రెడీ చేస్తుందండి. నేను ఎప్పుడు మసాలా పౌడర్స్ అమ్మ చేసినవే యూజ్ చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా ఇవి అయిపోయినాయి కొనుక్కోవాలి అనుకుంటే అప్పుడు నేను డిమార్ట్లో సూర్య మసాలా కానీ ఆచి కానీ ఇలా ఉంటాయి కదా, అవి అయితే కొనుక్కుంటూ ఉంటాను అనమాట. సో ఇంకా అమ్మ అయితే మార్నింగ్ ఎండ వస్తుంది కదా, ఇవి ఎండలో పెడదాము అనేసి అమ్మ అయితే వేస్తుందండి. చాలామంది మీ అమ్మగారు మసాలా పౌడర్ ఎలా చేస్తారో కొంచెం ప్రాసెస్ చెప్పండి అనేసి అడుగుతున్నారు కాబట్టి అమ్మ ఎలా చేస్తుంది ఏంటి అంటే ఎంతెంత క్వాంటిటీ తీసుకుంటుంది అన్నది నేను ఇక్కడ మీకు అమ్మ మాటల్లో చెప్పింది, అది అలాగే రికార్డు ఉంచేస్తానండి. సో ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిన తర్వాత అమ్మ ఇవి చేస్తుందని ఇది వీడియో తీస్తున్నాను అనమాట.
పావు కేజీ ధనియాలు, ఒక 100 గ్రాములు జీలకర్ర, ఒక 50 గ్రాములు గసగసాలు, ఒక 10 గ్రాములు ఉంటాయి, ఎన్ని ఉంటాయి, ఎన్ని మొగ్గలు వేసాను.
4 యాలక్కాయలు,
4 యాలక్కాయలు, కొంత దాల్చిన చెక్క. అవి మిక్సీ పెట్టేస్తాం అన్నీ కలిపేసి.
ఎండబెట్టాలి ఇప్పుడు.
ఎండ ఉంటే ఎండ పెడతాను, ఎండ లేకపోతే మిక్సీలో వేసేయటం. ఇవేమో చేపల కూరకి.
ధనియాలు జీలకర్ర
దీంట్లో ఎందుకు కొంచెం వేసింది అమ్మమ్మ?
ఈ పావు కేజీ ధనియాలు కింద ఇందులో కూడా కొంత జీలకర్ర వేస్తాను. అదే పావు కేజీ పొట్టలో రెండాటిలోకి వేస్తాను చేపల కూరకి.
జీలకర్ర మొత్తం అయిపోద్ది దీంట్లో.
ఇది
అదేమో చేపలు ఏపుడికి వాడుకోవచ్చు.
అది చేపల ఫ్రైకిని ఇగురు కూర వండుకుంటా కదా చేపలు, అందులో నువ్వు ఈ పొడి 2 చెంచా, ఓ చెంచాడు గ్రే కావాలంటే వేసుకుని ఓ చెంచాడు అది వేసుకో. ఎక్కువ మసాలా వేసేసుకుంటావు కదా మరి.
ఎండబెట్టాలి. వీటిని చాలాసేపు అయితే ఎండలో పెట్టేసిందండి. సాయంత్రం ఇంకా అమ్మ అయితే ఇవి మిక్సీ పడుతుంది. ఫస్ట్ అయితే ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే మిక్సీ పడుతుందండి. ఇవి బాగా మెత్తగా మిక్స్ అయిపోయాక ఒక పళ్ళెంలో వేసుకుంది. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి మసాలాకి ఇవి ఎండబెట్టింది కదా, ధనియాలు జీలకర్ర లవంగాలు ఇవన్నీ, వీటన్నిటినీ కలిపి అయితే ఇప్పుడు మిక్సీ అయితే పడుతుందనమాట. ఇదిగోండి రెండు అయితే ఇలాగా మిక్సీ పట్టేసింది. మిక్సీ పట్టినప్పుడు కొంచెం వేడెక్కుతుంది కదండి, సో కాసేపు అయితే ఇలాగ బయట ఉంచి చల్లారబెట్టింది. ఫస్ట్ చూపించిందేమో మసాలా పౌడర్, ఇదేమో ధనియాలు జీలకర్ర పొడి అండి. అంటే చేపల పులుసుల్లోకి అవి వేసుకుంటే బాగుంటుంది అనేసి విడిగా పట్టించింది అనమాట. వీటిని ఇంకా అమ్మ నాకు కవర్లో ప్యాక్ చేసి ఇచ్చేసిందండి. ఇంకా తర్వాత అయితే మాత్రము ఆఫ్టర్నూన్ లంచ్లోకి అమ్మ పప్పు వండి పప్పు దోసకాయ వండింది పిల్లల కోసము. ఇంకా దాంట్లో కాంబినేషన్ కింద వడియాలు వేపించి అరటికాయ ఏపుడు కూడా పెట్టింది. వడియాలేమో పిల్లల కోసము, అరటికాయ ఏపుడేమో మేము వేసుకుని తింటాము. సో ఇంకా పిల్లలు అయితే మాత్రము ఈరోజు పొద్దున్న సాయంత్రం పప్పు వేసుకుని ఫుల్గా అన్నం అయితే తినేశారు వడియాలు నంచుకుని. ఇంకా చిన్నమ్మ వాళ్ళు ఊరెళ్ళారు కదా, తాడేరులో రిలేటివ్స్ చనిపోయారని చెప్పాను కదా, సో పిల్లలందరికీ నేనే కూర్చోబెట్టి అన్నాలు అయితే తినిపించేశానండి. ఇంకా సాయంత్రం అవుతుంది అనగా మేరీ గోరింత కోసుకుని వచ్చింది. నిన్న రుబ్బలేదు, అలా బయట ఉంచేసింది, ఇంకా పాడైపోతుంది అనేసి ఇప్పుడు మేరీ అయితే రుబ్బుతుంది అనమాట.
నేను ఎందుకే బాబు ఎండలోని మిక్సీ పట్టేస్తే ఒక 5 నిమిషాలు అయిపోయేదానికి రుబ్బడం ఎందుకంటే, నువ్వు నన్ను వీడియో తీస్తావు కదా అక్క, నేను నాకు వీడియోలో పడతాను, నీకు వీడియో అవుతుంది, నేను రుబ్బుతాను రుబ్బుతాను అనేసి పట్టుకుని కూర్చుందండి. ఇంకా అది రుబ్బుతుందనమాట. సో కొంచెం దాన్ని వీడియో తీశాను, అది నలగడానికి చాలా టైం పడుతుంది కదా. ఈ రోజైతే పిల్లల్ని చాలా ప్రొడక్టివ్గా చదివించానండి. ఈరోజు పిల్లల చేత మ్యాథ్స్ అయితే చేపించాను నేను. ఇంకా మా మను కూడా నేను చేస్తాను నేను చేస్తానని వచ్చింది. దానికి ఈ రోజైతే ఇంకా తొడ బాగా వాచిపోయిందండి. ఇంకా వాచిపోయి అటు నడవలేకపోతుంది, ఇటు నడవలేకపోతుంది, కూర్చోలేకపోతుంది అనమాట. ఇంకా చూసారా కాలు కొంచెం కదిలితే దానికి బాధ వచ్చేస్తుంది. అయితే ఇంకా వీళ్ళందరూ చదువుకుంటున్నారని నేను చేస్తాను నేను చేస్తాను అని వచ్చిందనమాట. సో అది నా ఒళ్ళో కూర్చుంది, మొత్తం నేనే చేస్తున్నాను ఆ ఎడిషన్స్ అన్నీని. ఆ ఎడిషన్స్ అన్నీ నేను చేస్తూ దాని చేత ఫింగర్స్ తీపిచ్చి ఎలా లెక్కేయాలి ఏంటన్నది నేర్పుతున్నాను అనమాట. సో ఇవే సమ్స్ అఖిల చేత, తర్వాత మా షాను చేత కూడా చేపించాను. సిద్ధు చేత ఏమో చిన్న చిన్న యాక్టివిటీస్ ఉన్నాయి ఆ బుక్లోనే, అవి చేపించాను అనమాట. ఈ బుక్స్ అన్నీ మా అఖిల యూకేజీ ఫస్ట్ క్లాస్ చదివినప్పుడు బుక్స్ అండి. నేను అఖిలకి క్లాసెస్ అవగానే బుక్స్ మళ్ళీ ఎక్కడైనా పాడేస్తారేమో అమ్మేస్తారేమో అనేసి నేను అవి తీసుకుని ఇంట్లో ఉంచేదాన్ని, షాను మను కోసం ఉంటాయనేసి. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఆ బుక్స్ తీసి అవి చదివిస్తూ ఉంటాను అందులో యాక్టివిటీస్. ఇంకైతే ఇంకోండి ఇలా చదువుకోవడం కంప్లీట్ అయ్యేసరికి మేరీ అయితే మెత్తగా గోరింతాకునైతే రుబ్బేసింది. ఇంకా అసలు ఈ పిల్లలకి ఇదొక అద్భుతంలా ఉంటుంది అనమాట. అలా రుబ్బేస్తుంటుంది, మెత్తగా అయిపోతుంటే ఇంకా అక్కడే నుంచుని ఆ ఎండలో చూస్తూనే ఉన్నారండి. ఇంకా ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తున్నారు. ఎలా అయితే మేరీ రుబ్బేసింది. మా మేరీ ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయిందంటే అది వీడియోలో కనిపించిందని, అమ్మ నేను వీడియోలో కనిపించాను వీడియోలో కనిపించానని చాలా హ్యాపీ ఫీల్ అయ్యిందండి మా మేరీ. ఇంక ఇదిగోండి గోరింతాకైతే మేరీ రుబ్బేసి గిన్నెలో వేసిచ్చింది. పిల్లలంతా చేతులు వేసుకుని నాకంటే నాకని రెడీగా కూర్చున్నారు. నాకైతే అసలు నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా స్టమక్ అంతా నొప్పిగా ఉంది పట్టేసినట్టుంది అనేసి, ఈరోజు కూడా అలాగే ఉంది. అండ్ నాకు ఏ పని చేసే ఇంట్రెస్ట్ లేదండి. సో అందుకనేసి ఈరోజు వ్లాగ్ కూడా నేను సరిగ్గా షూట్ చేయలేకపోయాను. అదొక రకమైన నొప్పి నొప్పిగా ఉంది నాకు, ఇది సంథింగ్ ఏదో ఫుడ్ పాయిజన్ లాగానే అయిపోయినట్టుంది. ఇంకా అందుకనేసి నేను ఇంకా మీకు ఎవరికి నేను వేయలేనమ్మా, మీకు మీరు వేసుకోండి అలవాటు అవుతుందని చెప్తే ఇంకా ఎవరికి వాళ్ళు పిల్లలు వాళ్ళకి వాళ్ళే వేసేసుకున్నారండి. బాగానే వేసుకున్నారు. షానుకి షాను వేసుకుంది, అఖిలకి అఖిల వాళ్ళ తమ్ముడికి వేసుకుంది, దానికి వేసుకుంది. నేను ఒక్క మనుకి మాత్రమే వేశాను. ఇంకా ఈ అఖిలకి షానుకి ఇంకొక హ్యాండ్ ఉంది కదా, వాళ్ళు ఒక హ్యాండ్తో వేసుకున్నారు ఒక చేతికి, ఇంకొక హ్యాండ్కి నేను అప్పడాల కింద వేసేసాను అనమాట. ఇంకా మిగతాది నేను వేయలేదు, ఒక్కొక్క హ్యాండ్కి వేసానండి. గోరింతకు వీళ్ళు ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత వేసుకున్నారు కదా, సాయంత్రానికి అవి తీసేశారనమాట. ఇంకంత బాగా పండలేదు. అయినా ఇది ఏమో ఎండిపోయింది కొంచెం. ఆకు నిన్నే తీసుకొచ్చేసి బయట పెట్టేసేయడం, ఎండగా ఉంటుంది కదా, సో ఎండిపోయింది అనమాట. ఇంకా ఈ పిల్లలకైతే ఇలాగ గోరింతకైతే వేస్తున్నాను. నేను వేసుకుందాము నైట్ పడుకున్నప్పుడు అనుకున్నాను, కానీ ఇంకా వేసుకోలేదు. మిగిలిన గోరింతాకు మొత్తాన్ని మా మేరీ వాళ్ళ అమ్మకి గ్రే హెయిర్ ఎక్కువ ఉంటుందండి, సో దానికి తలకి రాసేసాను అనమాట. తలకి రాసేస్తే దాని తల మంచిగా ఎర్రగా పండిపోయింది ఆ గ్రే హెయిర్ అంతని. ఇదిగోండి మా పిల్లలు వాళ్ళకి వాళ్ళే వేసేసుకున్నారు, చాలా బాగా వేసుకున్నారు కదా. ఇంకైతే మాత్రము గోరింతాకుతో వాళ్ళకి ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అలాగా గడిచిపోయింది అనమాట. ఈరోజు పాపం మను కొంచెం నడవగలుగుతుంది, కానీ కుంటుకుంటూ నడుస్తుందండి. అది ఒక కాలుతో స్ట్రైట్గా ఒక కాలు కుంటుకుంటూ నడుస్తుంటే భలే క్యూట్ అనిపించింది అనమాట. మాకు నవ్వు వచ్చేసింది. అలా కుంటుకుంటూ అమ్మ అమ్మ అంటే నడుస్తుందండి. కానీ నైట్ అయ్యేసరికి మళ్ళీ ఫుల్ ఫీవర్ వచ్చిందండి. అంటే నిన్న ఇంజక్షన్ వేసిన తర్వాత 3-4 టైమ్స్ వేయాల్సి వచ్చింది పారాసిటమాల్. నిన్నైతే మాత్రము 2 టైమ్స్ అయితే వేసాను అనమాట పారాసిటమాల్. నిన్న నైట్ మాత్రం ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి. ఇంకా రేపటికి ఇంకా కొంచెం నార్మల్ అవుతుందేమో మరి దానికి. ఇంకైతే ఇంకోండి బట్టలు అయితే అమ్మ డాబా పై నుంచి తీసుకొచ్చింది. వీటిని అయితే నేను ఇంకా మడతలు పెడుతున్నాను. ఇవి అమ్మ చీరలు అనమాట, నావి కూడా అందులోనే ఉన్నాయి బట్టలన్నీ. ఇవి వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అనమాట. సో ఇంక ఈ బట్టలు అయితే మడతలు పెడుతున్నాను. ఈరోజైతే పెద్దగా వ్లాగ్ ఏమి షూట్ చేయలేదండి నేను. నరసాపురం వచ్చినప్పుడు ఒకటి ఎక్స్పెక్ట్ చేసి వస్తానండి, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత రియాలిటీ వేరేగా ఉంటుంది. నరసాపురం వచ్చే ప్రతిసారి ఏమనుకుంటానంటే కొత్త కొత్త వంటలు అమ్మ దగ్గర నేర్చుకుని వెళ్ళిపోదాము, ఎలా చేసేద్దాం అలా చేసేద్దామని ఏయ్యో ప్లాన్ చేసుకుని వస్తానండి. కానీ ఇక్కడ వచ్చాక భలే బద్ధకం వస్తుంది అబ్బా. అక్కడికి వెళ్ళాక ఎలాగో నేనే చేసుకుంటాను కదా, ఇక్కడ ఉన్నప్పుడు కూడా మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలా వద్దులే అనేసి అసలు ఏమి చేయను, టైం ఎలా గడిచిపోద్దో కూడా నాకే తెలియదండి. భలే టైం అయితే అయిపోతూ ఉంటుంది. ఇంకా మాత్రము నేను రేపొద్దున్న Friday కదండి, సో దేవుడికి దీపారాధన చేసుకుంటాను కదా అనేసి ఈ దేవుడి గది అయితే సర్దుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడికి వచ్చి ఫ్రైడేస్ చేసుకుంటాను అన్నప్పుడు ఫస్ట్ అయితే ఈ రూమ్ నీట్గా సర్దుకుంటాను అనమాట నేను. ఇంకా అమ్మ అయితే విండోస్ అవి కూడా రెగ్యులర్గా క్లీన్ చేసుకోలేదు, ఇంకా అందుకనేసి నేను మ్యాక్సిమం ఇవి నేను క్లీన్ చేసేసి వెళ్తాను అనమాట. అంటే నా మూడ్ బట్టి నాకు ఖాళీగా ఉన్నాను చేయాలనిపించిందంటే మొత్తం అన్ని గదులకి ఉన్న విండోస్ని క్లీన్ చేసేస్తానండి. కానీ ఈరోజు కొంచెము మూడ్ బాగాలేదనమాట, చేయబుద్ధి కావట్లేదు. సో అందుకని జస్ట్ ఈ ఒక్క గది వరకే క్లీన్ చేశాను. ఆ మిర్రర్స్ను ఆ విండోస్ వాటిని పూజ అవి దులిపి ఒక్క గది వరకు క్లీన్ చేశాను అనమాట. యాక్చువల్లీ ఈరోజు మేము అంతర్వేది కేసుదాస్పాలెం వెళ్దాం అనుకున్నామండి. అంటే అక్కడ నా చిన్నప్పుడు వెళ్ళాను అనమాట. నాకు అక్కడ చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి. కత్తపాడు వెళ్ళినప్పుడు మీకు ఎలా అయితే షేర్ చేశానో అలాగే కేసుదాస్పాలెం వెళ్ళి కూడా అక్కడ విషయాలన్నీ మీకు చెప్పాలి అనుకున్నాను. ఎన్ని స్వీట్ మెమరీస్ ఉన్నాయో నాకు అక్కడ. సో అవన్నీ చూద్దాము. ఎప్పుడో నాకు 9-10 ఇయర్స్ అప్పుడు వెళ్ళాను అనుకుంటండి. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటికి నేను ఆ కేసుదాస్ పాలెం వెళ్ళనే వెళ్ళలేదు. ఒక్కసారి వెళ్ళాలనిపిస్తుంది ఎప్పటి నుంచో నాకు. దాని మీద ఊరు మీద బెంగ వచ్చేసింది అనమాట. ఒక్కసారి వెళ్ళి చూసి రావాలి చూసి రావాలి అన్న కోరిక అయితే ఉంది. అయితే ఇంకా చిన్నమ్మ లేదు, మళ్ళీ అఖిల అండ్ సిద్ధు ఇంట్లో అయిపోతారు పిల్లలిద్దరూ అనేసి ఇంక ఈరోజు ప్రయాణం అయితే పోస్ట్ పోన్ చేసుకున్నాము. రేపు వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా రేపు పొద్దున్న నాకు కొంచెం పని ఉందనమాట. అంటే సాటర్డే ఇంకా నేను చాగల్లు వెళ్ళిపోతానండి. చాగల్లు నుంచి ఇంకా హైదరాబాద్ అయితే వెళ్ళిపోతాను. అంటే చాగల్లులో హౌస్ అయితే షిఫ్ట్ అయిపోయారంట, అత్తయ్య మావయ్య పని వాళ్ళని పెట్టుకుని షిఫ్ట్ అయిపోయారంటండి. ఇంకా కొన్ని సర్దవలసినవి అలాగే ఉండిపోయినాయి అంట. మా ఆడపడుచు వచ్చి చాలా వరకు సర్దేసిందంట, కానీ ఇంకా మా ఆయన చేయగలిగే పనులు కొన్ని ఉంటాయి కదా, అవి ఉండిపోయినాయి అంట. ఇంక అందుకని అత్తయ్య మావయ్య రమ్మంటున్నారు. ఇంక అందుకనేసి చాగల్లు వెళ్ళి అటు నుంచి మేము నరసాపురం వెళ్ళిపోతాము. ఇంకొన్ని నేను బట్టలు కూడా సర్దేసుకుంటున్నాను. లగేజ్ పెద్ద ఏమీ లగేజ్ లేదు, నేను తెచ్చుకోవడమే చాలా తక్కువ లగేజ్ తెచ్చుకున్నాను కదా, ఇంకా తీసుకొచ్చినయే మళ్ళీ తిరిగి తీసుకెళ్తున్నాను. ఇంకెలాగో పిల్లలకి యూనిఫామ్సే కదా అక్కడికి వెళ్ళిన తర్వాత, సో చాలా బట్టలు అయితే ఇక్కడ తీసేసి బయట పెట్టేశాను, ఇక్కడ ఉంచేద్దాము అనేసి. ఇంకా రేపు కేసుదాసపాలెం వెళ్ళొద్దును, కాకపోతే రేపు ఏంటంటే వేరే ప్లాన్ ఉంది మాకు. అంటే చాగల్లు వెళ్ళిపోతాను కదండి, మనుకేమో చెప్పులు పాడేసింది, మనుకి చెప్పులు ఒకటి కొనాలి. తర్వాత కొంచెం షాపింగ్ ఉంది నేను కొనుక్కోవాల్సినవి, అవి తీసుకోవడం అనేసి రేపు పొద్దున్నేమో ఇక్కడ షాపింగ్కి వెళ్తున్నాను. సో అందుకనేసి ఇంకా రేపు కూడా కేసుదాసపాలెం వెళ్ళడం కుదరదు. ఈసారి ఎప్పుడైనా సరే మా ఆయన వచ్చినప్పుడు నేను మా ఆయన కలిసి వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాను. ఇందాక వైట్ కలర్ ప్యాంట్లు చూపించాను కదండి, అవి షాను మనుకి డ్యాన్స్ క్లాస్లో కావాలి అనేసి కుట్టించాను అనమాట, పటియాలా టైపు, సెమీ పటియాలా. ఇంక ఇదిగోండి లగేజ్ ప్యాక్ చేసేసుకున్నాను. టైం అయితే మాత్రము 7 అలా అవుతుంది. పిల్లలకి ఇంకా అన్నం తినిపించేసి అనేసి అందనమాట అమ్మ. అంటే అఖిల, సిద్ధు, షాను, మను వీళ్ళ నలుగురికి అన్నం తినిపించాలి. సో ఇంకా అందుకనేసి వాళ్ళకి అన్నం తీసుకుని డాబా పైకి వచ్చాను. ఇక్కడ పిల్లలైతే డాబా పైన నేలబండ అట్లా అయితే ఆడుతున్నారండి. ఇంకా ఈ పిల్లలందరినీ డాబా పైన ఇలా కూర్చోపెట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్ద అయితే పెడుతున్నాను అనమాట. ఎప్పుడో కోవిడ్ టైంలో ఇలాగా పిల్లలంతా ఆడుకుని డాబా పైన అయితే తినేవారండి. అప్పుడు ఈ ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళడం ఉండేది కాదు. అఖిల మేము ఎలాగో రిలేటివ్సే కాబట్టి అఖిల ఒక్కతే మా ఇంటికి వచ్చేదనమాట. ఇంకా పక్క పిల్లలు ఎవరు కలిసేవారు కాదు. కోవిడ్లో ఒక రకమైన భయం కదండి, ఎవరి పిల్లలకి ఏమొచ్చేస్తుందని. అప్పటికి మనుకేమో జస్ట్ 1.5 ఇయర్ అనమాట. అస్సలు అన్నం తినేది కాదు. ఇలా డాబా పైన ఎవరి పిల్లల్ని వాళ్ళు డాబాలు ఎక్కించుకుని అలా తినిపించుకుంటా ఉండేవారు కోవిడ్ టైంలోని. ఆ కోవిడ్ అయిన తర్వాత అప్పటికి మనుకి ఎంత 1.5 ఇయర్ అని చెప్పాను కదా. మళ్ళీ ఇప్పుడు ఇలాగ డాబా పైన కూర్చుని ఆ చుట్టూరు క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ తినడం మళ్ళీ ఇప్పటికైతే కుదిరిందండి పిల్లలకి. సో పిల్లలందరికీ ఒక్కొక్క ముద్ద అయితే అన్నం తినిపించేశాను. సో ఇంకా ఇదండి రోజు బ్లాగ్. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.